Hi guys, welcome back to my channel. మొన్న పార్ట్ 1లో గోదావరి పుష్కరాలంటే ఏమిటి, అసలు పుణ్యస్థానాలు ఎందుకు చేయాలి, బ్రహ్మకి పుష్కరుడికి సంబంధం ఏమిటి, పుష్కరుడు అంటే ఎవరో తెలుసుకున్నాం కదా. ఈరోజు ఏంటంటే పుష్కరునికి గురునికి బృహస్పతికి సంబంధం ఏమిటి, పుష్కర నదులు ఏ ఏ రాశి ఏ ఏ నదిలో ప్రవేశిస్తుంది అనేటువంటి విషయాలు అయితే తెలుసుకుందామండి. దేవతల గురువు బృహస్పతి ప్రాణులను బ్రతికించడం అతని ధర్మం. అందుకే జ్యోతిష్యంలో గురువుకు జీవ అనే పేరు కూడా ఉంది. ప్రాణులను బ్రతికించడానికి జలాలు కావలసినవి ఉన్నాయి. దాని కొరకు బృహస్పతి బ్రహ్మను గూర్చి తపస్సు చేసి పుష్కరుణ్ణి తన ఆధీనంలో ఉంచమని ప్రార్థిస్తాడు. అయితే పుష్కరుడు బ్రహ్మను విడిచి ఉండడం ఇష్టం లేక బ్రహ్మను కూడా తనతో బృహస్పతి వద్దకు ఉండవలసిందిగా ప్రార్థిస్తాడు. అందుకు బ్రహ్మ ఒక ఏర్పాటు చేశాడు. ఏమిటంటే గ్రహస్వరూపుడైన బృహస్పతినే గురుడు లేక గురువు అని పిలుస్తారు. ఇది మేషం, వృషభం మొదలైన 12 రాసులలో ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క సంవత్సరం చొప్పున ఉంటూ ముందుకు ప్రయాణిస్తూ ఉంటుంది. బృహస్పతి ప్రతి రాశిలోనూ ప్రవేశించే సందర్భంలో మొదటి 12 రోజులు పుష్కరుడు బృహస్పతితో ఉండాలని ఏర్పాటు జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం పైన చెప్పిన పుష్కర కాలాల్లో పుణ్యతీర్థాలకు అధిపతి అయిన పుష్కరుడు బృహస్పతితో ఆయా నదుల్లో నివసిస్తాడు. ఈ పవిత్ర సమయంలో పుణ్యఫలం మీద ఆపేక్ష కొద్దీ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఇంద్రాది దేవతలు, సమస్త ఋషులు, పితృదేవతలు సర్వకాలం దాటేంత వరకు పుష్కర స్థానంలో నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటారు. వీరితో పాటు పుష్కర సమయంలో భూమండలంలోని సమస్త పుణ్యతీర్థాలే కాక ఇతర లోకాల్లోని పవిత్ర తీర్థాలన్నీ ఆ నదిలో చోటు చేసుకుంటాయి. అయితే పుష్కర నదులు గురుడు నివసించే 12 నదులను పుష్కర నదులు అని పేర్కొంటారు. ఇప్పుడు ప్రవేశ రాశి పుష్కర నది అయితే తెలుసుకుందామండి. మేషరాశి గంగా నది, వృషభం రాశి నర్మద, మిథునం రాశి సరస్వతి, కర్కాటకం రాశి యమునా నది, సింహం రాశి గోదావరి, కన్య రాశి కృష్ణా నది, తుల రాశి కావేరీ నది, వృశ్చికం రాశి భీమరథి, ధనస్సు రాశి వాహిని నది, బ్రహ్మపుత్ర, మకరం రాశి తుంగభద్రా నది, కుంభం సింధు రాశి, మీనం ప్రణీతా నది. అయితే ఇంకో విషయం ఏంటంటే అసలు గోదావరి నది పుట్టుక ఎలా మొదలైందో తెలుసుకుందామా? గౌతమ మహర్షి మహాతపస్వి. అన్నదానంలో అతనే సాటి. కరువు సమయాల్లో కూడా తన తపశ్శక్తితో వేలాది మంది మహర్షులకు నిత్య అన్నదానం చేస్తూ ఉండేవాడు. గంగా నదికి దక్షిణ భారతదేశానికి పంపించాలని కొందరు దేవతలు భావించారు. వారు ఒక గోవును తయారు చేసి గౌతముని పొలాల్లో పంటను తింటున్నట్టుగా ఒక మాయను చేశారు. ఆ గోవును గౌతముడు ఒక దర్భ పుల్లతో అందలించగా వెంటనే అది మరణించింది. గౌతముడు గోహత్య చేశాడని నిందిస్తూ మహర్షులు అందరూ గౌతముని ఆశ్రమం నుండి వెళ్ళిపోతారు. గోహత్య దోష నివారణకు గౌతముడు తపస్సు చేసి శివుణ్ణి మెప్పించాడు. శివుడు తన జడను ఒక దానిని పిండగా దాని నుండి జలము వెలువడింది. ఆ జలం చేత గోవు జీవించింది. గోవుకు పునర్జన్మను ఇచ్చింది కనుక గోదావరి నది అయింది. గౌతమునిచే తేబడింది కనుక గౌతమి అయ్యింది. శివుని జటాజూటంలోని గంగలోని ఒక భాగం దక్షిణ భారతంలో ప్రవహించింది కనుక దక్షిణ గంగా అయింది. ఈ విధంగా పార్ట్ 2లో మనం ఈ విషయాలు తెలుసుకుందాం కదా. పార్ట్ 3లో ఏం తెలుసుకుందామంటే గౌతమి నదికి పెరిగిన పవిత్రత, గోదావరి నది భౌతిక విశేషాలు, సప్త గోదావరులు. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.